హాయ్, హలో, నమస్తే అండి. ఇవాళ సొరకాయ పప్పు చేసుకుందాం. చాలా రోజులైంది వీడియో అప్లోడ్ చేసి. సొరకాయ పప్పు కోసం ఒక గిద్ద పప్పు కడుక్కు పెట్టుకున్నానండి. సొరకాయ ముక్క, పచ్చిమిరపకాయలు, 3 మీడియం సైజు టమాటాలు, ఒక సగం ఉల్లిపాయ వేసుకుందామన్నీ. చాలా బాగుండిద్దండి పప్పు, దోసకాయ పప్పులాగే ఉండిద్ది టేస్ట్. కొద్దిగా పసుపు, కొద్ది కారం. పచ్చిమిరపకాయలు మంటగా ఉన్నాయండి కాయలు, అందుకని ఆరేడే వేసుకున్నా నేను. కొద్దిగా చింతపండు, విజిల్ పెట్టేసుకుందాం. మూత పెడుతున్నానండి. ఒక 6 విజిల్లు వస్తే మెత్తగా ఉడికిపోయిద్ది. మూత తీసి చూద్దామండి. ఉడికిపోయింది మెత్తగా. మెదుపుకొని తిరగమాత పెట్టుకుందాం. తిరగమాత పెట్టుకుందామండి. ఫస్ట్ కొద్దిగా 4 ఉప్పు మిరపకాయలు వేయించుకొని పక్కన పెట్టుకుందాం. ఆయిల్ వేడెక్కిద్ది. ఆయిల్ వేడెక్కిందండి. ఉప్పు మిరపకాయలు వేసుకుందాం. ఇవి వేయించుకొని పక్కన తీసేసుకుందాం. ఇదే ఆయిల్లో తిరగమాత పెట్టుకుంటాను. చపాతీలోకైనా బాగుండిద్దండి సొరకాయ పప్పు, రైస్లోకే కాదు. లేతగా ఉంది సొరకాయ కాబట్టి కమ్మగుండిద్ది పప్పు. తిరగమాతకి ఉల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయ బాగా ఎర్రగా వేగనివ్వాలి. ఎండుమిరపకాయ ఒకటి వేసుకుందామండి. ఇది కూడా బాగా వేగనివ్వాలి. బాగా వేగిపోయిందండి. ఇంగు వేసి కరివేపాకు వేసుకుందాం. ఉప్పు వేసేసుకుందాం. అయిపోయిందండి పప్పు, చాలా బాగుండిద్ది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Thank you.